Director S S Rajamouli Varanasi teaser or the title release సందర్భంలో హైదరాబాద్లో ఈవెంట్లో ఓ కామెంట్ చేశాడు. ద అది ఆ కామెంటు రిలీజియస్గా చాలామంది హర్ట్ అయినట్టు ఫీల్ అయ్యారు. Plus there are so many issues. Actually ఇక్కడ రెండు ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే, అతను నాస్తికుడు అని తనే డిక్లేర్ చేసుకున్నాడు. సో నాస్తికుడు అని డిక్లేర్ చేసినప్పుడు మధ్యలో హనుమంతుడు తనకు వచ్చిన గ్లిచ్ని హనుమంతుడు చేస్తున్నాడా, ఎందుకు అతను చేయకుండా కానీ స్మూత్ నడిపించలేదు అనడం అనేది it's a meaningless. దేవుణ్ణి నమ్మకపోయిన నమ్మనప్పుడు దేవుడు నాకు సపోర్ట్ చేస్తున్నా అన్నది అది that is a total stupidity. ఆ లెవెల్లో అంత నాలెడ్జ్ ఉన్నవాడు ఆ విధంగా మాట్లాడకూడదు. ఇక్కడ రెండో ఇష్యూ ఏంటి అంటే, తనే అన్నాడు వాళ్ళ ఫాదరు వాళ్ళ his wife వాళ్ళిద్దరూ దే హనుమంతుని నమ్ముతారు అని. అయితే ఇక్కడ ఏంటి అని అంటే, అతను ఆంజనేయుని ఇన్సల్ట్ చేయలేదు. అతను ఇన్సల్ట్ చేసింది వాళ్ళ ఫాదర్ని, వాళ్ళ ఆవిడ వాళ్ళ నమ్మకాన్ని. అంటే ఏంటి, మీరు ఆంజనేయుడిని నమ్ముతున్నారు కానీ మీ ఆంజనేయుడు వచ్చి ఆయన నాస్తికుడే కాబట్టి మీ ఆంజనేయుడు ఇది ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశాడు కదా అని వాళ్ళని డైరెక్ట్గా వాళ్ళని ఇన్సల్ట్ చేసినట్టు మాట్లాడుతున్నాడు. ఒక తండ్రిని భార్యను పబ్లిక్గా ఈ వాళ్ళ నమ్మకాలను ఇన్సల్ట్ చేయడం అంటే దానంత దరిద్రం ఏం లేదు. అతను ఎంత గొప్ప డైరెక్టర్ కానీ ఎన్ని ఆస్కార్ అవార్డు తీసుకున్నా కానీ చిన్న కామన్ సెన్స్ ఇష్యూ, అది జనాలు తెలుసుకోవాలి. అతన్ని ఆంజనేయుని దూషించే లెవెల్కు లేడు. దే దేవుణ్ణి ఎవరు తిట్టినా కూడా that is a different issue. అది ప్రేమతో తిడతాడు. అన్నయ్య రా రామదాసు కూడా దేవుణ్ణి తిట్టిండు కోపంలో, that is a different issue. ఇక్కడ ఏంటి, అతను నాస్తికుడు కాబట్టి నాస్తికుడు అన్న మాటను పట్టించుకోరు. బట్ ఇక్కడ ఇష్యూ ఏంటి అంటే, దేవుని మీద నమ్మకం ఉన్న వాళ్ళని ఇన్సల్ట్ చేశారు, దట్టు వాళ్ళ ఫాదర్ని వాళ్ళ వాళ్ళ ఆవిడని పబ్లిక్గా. So this is the point, జనాలు దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. సరే, తన సినిమాని ఫ్లాప్ చేస్తారా ఏదంటే, రాజమౌళి ఆ సినిమా పాస్ అయితే రాజమౌళి ఖచ్చితంగా ఉంటుంది ఏది ప్రాఫిట్. కానీ దాంతో అసోసియేట్ అయ్యే నిర్మాతలకు వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. సరే, అది పబ్లికే నిర్ణయిస్తుంది. అంతేకాకుండా ఒక వ్యక్తి దేవుణ్ణి ఇష్టపూర్తికంగా ఇన్సల్ట్ చేసి ఆ నమ్మకం లేకుండా ఇన్సల్ట్ చేస్తే కొంత తేడా ఉంటుంది. ఏం జరుగుతుందో అనేది మనం ఆ సినిమా కంప్లీట్ అయ్యేలోగానే తెలుస్తుంది, చూస్తాం. జై హింద్, జై హనుమాన్. ఈ రాజమౌళి కాంట్రవర్సీ హనుమంతుని మీద డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో కామెంట్ చేయడం అనేది ట్రెండింగ్ అవుతుంది. అన్ని దాదాపు గరికపాటి నరసింహారావు లాంటి మేధావులు కూడా దాని మీద కామెంట్ చేశారు. సో ఇది అంత చిన్న ఇష్యూగా ఉండ ఉండే ఉండే ఉండలేకపోయింది. అందుకే నాది ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే రాజమౌళి గారికి, అతను చేసిన కామెంటు హనుమంతుడిని కాదు, వాళ్ళ తండ్రిని వాళ్ళ భార్యని అవమానించినట్టే పబ్లిక్గా, అది కూడా వాళ్ళ నమ్మకాలని. కాబట్టి అతను హిందువులను కూడా అవమానించినట్టు ఫీల్ అవుతున్నారు. కాబట్టి అతను చిన్న స్టేట్మెంట్ సరిపోతుంది పబ్లిక్గా. తను ఏదో లూజ్ టాకో లేకపోతే what ever the way ఒక అపాలజీ పెట్టేస్తే ఇష్యూ ఇక్కడ క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే అతను నాస్తికుడు అని డిక్లేర్ చేసుకున్నాడు కాబట్టి నాస్తికులకు దేవుళ్ళ మీద కామెంట్ చేసే అధికారం కూడా లేదు. దేవుళ్ళని నమ్మనంత వరకు ఓకే, బట్ కామెంట్ చేయక్కర్లేదు. దేవుని పవరే నమ్మరు నాస్తికులు. అటువంటిది ఆ పవర్తోనే తన ఆ పవరు సపోర్ట్ చేయలేదు నా యాక్టివిటీని అని చెప్పడం అనేది ఈడియటిక్ ఫూలిష్నెస్. కాబట్టి అతను ఒక అపాలజీ చెప్తే నా ఉద్దేశం లోపల ఇష్యూ ఇక్కడ క్లోజ్ అయిపోతుందని నా భావన.